సార్ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నారు, అత్యధిక స్థానాలు.
నమస్తే అండి.
రాష్ట్రంలోని ఇలాంటి మెజార్టీ రాలేదని చెప్పి మాట్లాడుకున్నారు. ఈరోజు అదే తిరగబడి నూట అరవై స్థానాలకు పైగా టీడీపీ గెలుచుకోవడాన్ని, కేవలం సింగిల్ డిజిట్కి వైసీపీ పరిమితం అయిపోవడానికి అలా కారణాలు ఏంటంటారు? అసలు ఏ విధంగా చూస్తారు ఈ తీర్పుని?
జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు అబద్ధాలు, అన్ని అబద్ధాలు చెప్పి ఒక్క ఛాన్స్ అని అడిగితే రాష్ట్ర ప్రజలు అయ్యో పాపం తండ్రి లేడనో, అయ్యో పాపం మానసిక రోగనో ఏదో రకంగా ఈ జగన్మోహన్ రెడ్డికి బటన్ నొక్కి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. పోనీ ఈ బ్రహ్మానందం దాన్ని ఏమైనా కాపాడుకున్నాడా? ఈ జగన్మోహన్ రెడ్డి నామధేయం బ్రహ్మానందం, ఈ బ్రహ్మానందం ఏమైనా కాపాడుకున్నాడా? లేదు. శాండ్ మాఫియా లే, అసలు పాస్ పుస్తకాల మీద కూడా ఇతని ఫోటోని, ఇతనికి మామూలుగానే వాళ్ళ జ రాజశేఖర్ రెడ్డి ఎలక్షన్ చేయటానికి ప్రాపర్టీ ఆ తాకట్టు పెట్టుకొని వచ్చాడు. అలాంటి మనిషి ఆస్తులు దోసిన తర్వాత ప్రతి ఒక్కటి దాని మీద ఈయన బొమ్మ ఉండాలనుకోవటం పెద్ద ప్రా అసలు జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్ర ప్రజల దగ్గర ఉన్న ఆస్తులు మొత్తం లాక్కోవాలనుకున్నాడు. రెండు, లిక్కర్ యాభై రూపాయలు ఉన్న లిక్కర్ ధరని రెండు వందలు చేశాడు, సామాన్యుడిని దోచుకు తిన్నాడు. జగన్మోహన్ రెడ్డి వంద తప్పులు చేసి ఇప్పుడు ఆ తప్పులకి కప్పం కడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం కేడర్ లాగా బలమైన కేడర్గా జగన్మోహన్ రెడ్డి కేడరు. ఈ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన ఈ బ్రహ్మానందాన్ని ఏమనాలో నాకైతే అర్థం కావట్లా. రాష్ట్రం బాగుండాలని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షం ఒక ఇరవై అన్నా ఉండాలనుకుంటాం, కానీ ఇంత అధమస్త బ్రహ్మానందం, ప్రపంచ సుందర బ్రహ్మానందం తొమ్మిదికో పదికో పరిమితం అయిపోయాడు. ఏ ముఖం పెట్టుకొని తిరుగుతాడు అర్థం కాదు. ఇందాక ఆరు గంటలకు వచ్చాడు, నేను అన్నీ చేశా, ఇంకా సన్నాయి నొక్కులు. అబద్ధాలు ఆడటంలో జగన్మోహన్ రెడ్డి కన్నా నిష్ఠార్థుడు ఎవరూ లేదు. మన ఛానల్లోనే చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇతనికి నిజం చెప్తే తలకాయ వెయ్యి ఒక్కలు అయితే శాపం ఉంది. అదే శాపం కంటిన్యూ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూడా మాట్లాడుతున్నాడు.
ఏంటి సార్ అసలు బడా బడా నాయకులే ఓడిపోవడానికి ఇక్కడ కారణాలు ఏంటంటారు? ఎప్పటి నుంచో తెలుగుదేశం గెలవలేని స్థానాలు కూడా, ఇంక్లూడింగ్ సర్వేపల్లి కానీ మంగళగిరి కానీ, ఇలాంటి ముప్పై నా ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండా ఎగరని నియోజకవర్గాలు కూడా ఈరోజు టీడీపీ గెలుచుకోవడాన్ని అత్యధిక మెజారిటీతో ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు ఊరకనే పోతాయా? చంద్రబాబు నాయుడు గారిని నడి సభలో ఏది పడితే అది మాట్లాడితే జనం ఊరుకుంటారా? రెండు, అత్యధిక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో రాజారెడ్డి కాడి నుంచి ఉన్న పులివెందుల్లో పోటీ చేసి కాళ్ళు ఎగరేసుకుంటా లక్ష నుంచి అరవై వేలకు దిగిపోయాడు. జగన్మోహన్ రెడ్డి బ్రహ్మానందం అరవై ఒక్క వెయ్యికి పరిమితం అయిపోయాడు. కానీ నారా లోకేష్ బాబు గత ముప్పై సంవత్సరాల నుంచి మంగళగిరి తెలుగుదేశం విజయం అనేది లేదు. అలాంటి చోటేసి డెబ్బై ఏడు వేలు ఎనభై వేల సుమారు మెజార్టీతో గెలిచాడు. ఎవరు మగాడ్రా బాబు బుజ్జి అని అడుగుతున్నాం ఈ బ్రహ్మానందాన్ని. రెండు, రోజా కానీ పెద్ద పెద్ద నాయకులు అని చెప్తున్నారు చూడండి, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి కాగిపోయారు పాపం. వాళ్ళు మనం వ్యక్తిగతంగా విమర్శించట్లా, ఎందుకంటే మన సిద్ధాంతం అది కాదు కాబట్టి. పెద్ద పెద్దోళ్ళు ఓడిపోవటానికి మూల కారణం జగన్మోహన్ రెడ్డి. నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా, నిద్రలో కూడా ఆ బాత్రూమ్ బటన్ నొక్కడం బాగా నేర్చుకున్నాడు ఈ జగన్ రెడ్డి బ్రహ్మానందం. ఆ బాత్రూమ్ బటన్ కాస్త అతని గొంతు కూర్చయింది. అందుకనే బడా బడా నాయకులు పేరు జగన్మోహన్ రెడ్డి కూడా అరవై వేలు అంటే మా బీటెక్ రవి గెలిచినట్టు. పులివెందుల్లో గత అసలు పులివెందుల పుట్టిన కాడి నుంచి సంస్థానం అది. ఆ సంస్థానంలో మా పులివెందులలో మా బీటెక్ రవికి అన్ని ఓట్లు వచ్చినాయి అంటే బీటెక్ రవి గెలిచినట్టే. మేము చెప్తున్నాం next why not seven one seventy five అన్నాడు, why not Pulivendula మేము అన్నాం. రేపు అసలు జగన్మోహన్ రెడ్డి కనపడతాడా అని మేము అడుగుతున్నాం. తొమ్మిది పది సీట్లు వచ్చి ఇంకా అసలు ఎట్లా ముందుకు వెళ్తాడు, ఏం చేసేస్తాడు? బడా బడా నాయకులే కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కాన్స్టిట్యున్సీ కాకుండా పక్కనేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి లక్ష ఓట్లతో ఓడిపోయేవాడు. ఇది నిజం.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు మూడు రాజధానుల ఎజెండాతోనే ఎలక్షన్కి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అంటూ కూడా నేను అమరావతిని కట్టి తీరుతానన్నట్టు కూడా ఆయన ఎలక్షన్ రావడం జరిగింది. ఈరోజు ప్రజా తీర్పుతో మూడు రాజధానులు మాకు వద్దు, ఒక రాజధానే కావాలని చెప్పేసినట్టు అయిందంటారు ఈ తీర్పుతో?
జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు, ముచ్చటగా మూడు మూడు తొమ్మిది వస్తున్నట్టున్నాయి. రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలు పులివెందుల రాజకీయాలు చేస్తే ఒప్పుకోరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బ్రహ్మానందానికి అది తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అభివృద్ధి చేస్తారు, సంక్షేమంతో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధి మాత్రమే చేస్తారు అని చంద్రబాబు నాయుడు గారు నమ్మారు. జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా నమ్మాడు? ఉన్న ఆస్తులు కూడా లాక్కుంటాడు, ఇతను వస్తే ఇక మూడు రాజధానులు, ఇక ఈ ఒక్క అసలు ఈ బ్రహ్మానందం ఒక్క రాజధానే కట్టలేకపోయాడు, ఇక ఏంది ఈయన మూడు కట్టేది? చంద్రబాబు నాయుడు గారి మాట తీరు, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో రాష్ట్ర ప్రజలు ఆ కులం లేదు, మతం లేదు, ప్రాంతాలు లేదు, మూకమ్మడిగా నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారని, నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అభివృద్ధి చేయగలరని నమ్మి ఈ కూటమికి మద్దతు ఇచ్చారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని తుడిచిపెట్టారు. బ్రహ్మానందాన్ని తాడేపల్లి ప్యాలెస్ కూడా కాదు, హైదరాబాద్లోనో కర్ణాటక ప్యాలెస్లోనో తలదాచుకుంటాడు తప్పితే ఇక్కడ తిరగలేడు, మరగలే మడుగుడ అనేది సాధ్యం లేదు జగన్మోహన్ రెడ్డికి.
అంటే నేను ఎంతమందికి న్యాయం చేయగలిగాను, అరకోటిన్నర రైతన్నల ఓట్లు ఏమయ్యాయి, నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయి అని చెప్పేసి ఇందాక ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి సార్ వీళ్ళలో కూడా ఎంత మార్పు రావడానికి కారణం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడండి రైతులకి? మేము ఆనాడు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒకేసారి చేశాం, పసుపు కుంకుమ వేసాం అక్క చెల్లెలకి, డ్వాక్రా మహిళకి రుణమాఫీలు చేశాం. ఏం చేశాడు ఈ జగన్ రెడ్డి? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు ఈ బ్రహ్మాన బ్రహ్మానందం. సరే అతను చేశాడు అనుకున్నాం, రాష్ట్ర ప్రజలు చీ అని చేదరించుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ బ్రహ్మానందాన్ని. మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి, నీకు బైబిల్ మీద నమ్మకం ఉంది కదా, తొంభై తొమ్మిది పర్సెంట్ అయింది అంటున్నావు, ఖురాన్ మీద నమ్మకం ఉంది అంటున్నావుగా, హిందూ మతం మీద ధర్మం ఉంది అనుకున్నా, ఏది ఆ మూడు పెట్టి ప్రెస్ మీట్ పెట్టు, తొంభై తొమ్మిది పర్సెంట్ ఏం చేసావు? ఆరు వేల రూపాయలు ఇచ్చి రుణమాఫీ చేసినట్టేనా? ఐదు ఆరులు నాలుగు ఆరులు ఇరవై నాలుగు వేలు ఇచ్చావు, రుణమాఫీ చేసినట్టేనా? యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తే జగ చంద్రబాబు నాయుడు గారు నువ్వు అసలు ఆరు వేలే కదా సంవత్సరానికి ఇచ్చింది, నువ్వు చేసినట్టేనా? సబ్సిడీలు ఏమన్నా ఉన్నాయి రైతుకి? ఒకసారి రా చరిత్రది రేపు తీస్తాం, నీ ఈ బ్రహ్మానందం గారి చరిత్ర మొత్తం రేపు తీస్తాం. రైతులకు ఏం చేశాడు? ఒక్కటన్నా వ్యవసాయ పనిముట్ల మీద సబ్సిడీ ఉందా? విత్తనాల మీద సబ్సిడీ ఉందా? ఏం చేశాడని అక్క చెల్లెలు అంటాడు. ముగ్గురికి ఇద్దరికి ఇస్తానని పదమూడు వేలు అమ్మ ఒడి పథకం లాగేసుకున్నాడు. పోనీ ఇంటిలో నాలుగు వందలు ఐదు వందలు ఖర్చు పెట్టి కష్టపడి సంపాదించుకున్న దానిలో ఆ యాభై రూపాయలు ఉన్న ముందు తీసిపోయి రెండు వందలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏంది అంటే దోచుకొని దాచుకొని తినటానికి ఉంచుకోవడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తాడు తప్పితే రాష్ట్ర అక్క చెల్లెలందరికీ తెలిసింది, రైతులకు తెలిసింది, విద్యార్థులకు తెలిసింది, వ్యాపారస్తులకు తెలిసింది. అలానే సగుట్ట మనిషికి ఉద్యోగస్తులు అయితే చెంపబెట్టి కొట్టారు. ఒక్క దెబ్బకు చెంప కొడితే జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాక మైండ్ పోయింది. నిన్న పిచ్చి పిచ్చి సర్వేలు ఇప్పించుకొని ఏదో పబ్బం గడుపుకొని ఏజెంట్లు నిలుపుకుందామని బ్రహ్మానందం కలలుగన్నాడు. కలలు అడివాసులైన ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డికి స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి కోకి స్టార్ట్ అయింది. వాళ్ళ అక్రమాలు అన్యాయాలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మొత్తం తీసి ఎండగడతారు. జగన్మోహన్ రెడ్డి చెరసాల పాట నడుస్తాడు. లక్ష కోట్లు ఐదు వేల కోట్లు సొంత డబ్బులు నిధులు వెచ్చించి ఎలక్షన్ చేశారు జగన్ రెడ్డి. ఏమైంది? డబ్బులతో రాజకీయాలు చేయలేరు. అభివృద్ధి, మంచితనం వాటితోనే రాజకీయాలు చేస్తారని మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, జనసేనని, బీజేపీని అఖండ మెజార్టీతో కల్పించారు. ఇదే ఈ బ్రహ్మానందానికి మళ్ళీ చెబుతున్నాం, బ్రహ్మానందం అని ఈ రోజు నుంచి నామకరణం చేశాం. జగన్మోహన్ రెడ్డి పేరు బ్రహ్మానందం. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు. అసలు ప్రతిపక్ష హోదా రావాలి కదా, దేవుడు స్క్రిప్ట్ ఉంది కదా, స్క్రిప్ట్ ప్రకారము దేవుడు రాశాడు. అసలు రెండు ఎంపీలే రావాలి ఇతనికి, ఏ వన్ ఏ టూ ముద్దాయిలకి రెండే రావాలి. అది ఏదో స్క్రిప్ట్లో కొంచెం తేడా వచ్చింది, ఆ రెండు కూడా ఎట్టయినా వలస వెళ్ళిపోతారు. ఇది నిజం. జగన్మోహన్ రెడ్డి చెరసాల జగన్మోహన్ రెడ్డి బ్రహ్మానందంగా మిగిలిపోతాడు.